సంగం సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన సీఐ వేమారెడ్డి బదిలీ అయిన సీఐ రవినాయక్తో కలిసి జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా దేశానికి స్వాతంత్ర్యం వచ్చేందుకు ప్రాణత్యాగం చేసిన మహాత్ముల గురించి స్మరించుకున్నారు. అనంతరం మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ నాగార్జునారెడ్డి, సిబ్బంది పాల్గొన్నారు.
ఇలాగని
జై బోలో భారత్.
వాళ్ళ తొందర ఉంటుంది. ఈ స్వాతంత్రం కోసం ఎవరు ఎంత కష్టపడ్డారనేది మహాత్మా గాంధీ కానీ, జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, లాల్ బాల్ పాల్ కానీ, దుగ్గిరాల గోపాలకృష్ణ గారు, మన కనకమ్మ గారు కానీ, వీళ్ళందరూ ఈ స్వాతంత్రం కోసం వాళ్ళ యొక్క సొంత కూడా మానుకొని దేశం కోసం కష్టపడి వాళ్ళని ప్రాణాలను త్యాగంగా చేశారు. కొద్దిమంది అయితే ఉరికంబాన్ని ఎక్కారు. సుభాష్ చంద్రబోస్ గారు అయితే యుద్ధాన్నే ప్రకటించారు బ్రిటిష్ వాళ్ళు. ఇంకా ఆయన ఆ క్రమంలో ఎటు పోయాడో కనుమరుగై ఆత్మత్యాగం చేశారో మరి కంప్లీట్ తెలియదు. ఆ ఫైల్ అట్లా మిస్టరీగా ఉంది. కొంతమంది త్యాగం చేసినందువలన ఈరోజు మనం ఏం చేయగలుగుతున్నామంటే మాట్లాడగలుగుతున్నాం స్వతంత్రంగా. మనిషి వాడికి భావ ప్రకటన స్వేచ్ఛ అత్యంత ప్రముఖమైనది. సో అట్లా మనం మాట్లాడేటటువంటి స్వేచ్ఛ ఇచ్చినటువంటి రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారు కానీ, మున్షి గారు కానీ, వీళ్ళందరికీ కూడా మనం అందరం కూడా రుణపడి ఉంటాం. మనందరికీ ఇంత అవకాశం ఇచ్చినటువంటి, ఇంత జీతాలు ఇచ్చినటువంటి ఈ ప్రజాస్వామ్యానికి ప్రజలందరికీ మనం కట్టుబడి సేవ చేయాలని చెప్పి మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకొకసారి మన యొక్క ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మన యొక్క విధులకు పునరంకితం కావాలని మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను.